ఇత్తనాల కోసం తిప్పలే, ఎరువుల కోసం తిప్పలే, పండిస్తానికి తిప్పలే, పంటలు అమ్ముకుంటానికి కూడా తిప్పలే. అసలు రైతు బతుకే కష్టాలతో నడుస్తుందబ్బా. అట్లాని కాడెత్తేస్తాడా అంటే లోకానికి అన్నం పెట్టాలే, నేనింత తినాలనే ఆపోచనతోని శాతనైన కాడికి తనలాడుతూనే ఉంటాడు. ఓ పారి ఎండదేవుడు ఆగం చేస్తే ఓ పారి ఆనదేవుడు నష్టం చేస్తాడు. ఈ గోసలు జాలే అని నడుమిట్ల ఈగో గిట్లా. ఏం చెప్పేటట్టుంది? అగో ఆనలు కూడా యూరియా కోసం ఎట్లా లైన్ కట్టిండ్రో, చెత్తిర్లు అబ్రే కాగితాలు ఆనకోట్లు దొడుక్కొని నిలబడ్డరు. మబ్బుల సంధి లైన్ల నిలబడి ఆష్టగొన్నోళ్ళు ఇట్లా చెప్పులు పెట్టి పక్కకు పోయినరు. కరీంనగర్ జిల్లా చిగురు మామిడి సహకార సంఘం కాడ మందు బస్తాల కోసం గిట్లున్నాయి తిప్పలు.
తెల్లారంగా నాలుగింటికి వచ్చిన మనుషులు ఏడున్నర అవుతుంది. మందు బత్తాల సంగతి ఏంది? ఆడోళ్ళ వచ్చేడు ఉండు, పిల్లలు ఏం కావాలి?
ఎనుకో ముందో ఆనలు అందుకునే నాట్లు పడబట్టే అదనకు యూరియా పడితేనే కదా పంట మంచిగొచ్చేది. కానీ శానా సొసైటీల కాడ పరిస్థితి గిట్లుంది.
నాలుగు గంటలకు వచ్చి రెండు భార్య భర్తలు వచ్చి ఉన్నాం. రెండు బత్తాల కోసం, సరే రెండు బత్తాలకు ఉన్నాయి ఆరు ఎకరాల భూమి.
సెంటరోళ్ళు సరిపోను పంపకనే గీ తిప్పలైతుందట. అందరికీ సదురుడు కష్టమైతుందన్నట్టు ఆధార్ కార్డు మీద మనిషికి రెండు బస్తాలు ఇస్తున్నారు. మూడు నాలుగు ఎకరాలకు పట్టేటోళ్లకు ఏ మూలకు జాలుతది చెప్పుండ్రి. ఇంకో దిక్కు గీ దందా నడుస్తుందట.
దొంగతనాన్ని అమ్ముకుంటారు చాలా మంది. పది బత్తాలు కొంచెం తినేటోడు కొంచెం పోతాడు, తినేటోడే తింటాడు, దొరకనోనికి దొరుకుతూనే లేవు.
అయితే కొందరు పనిమంతులు పొగ తక్కువ వస్తానికి డీజిల్ యూరియా కలుపుతుండట. కల్తీ పాలు తయారు చేస్తానికి, గుట్టలు బండలు పేలుస్తానికి వాడే మందుల ప్లాస్టిక్ ప్లైవుడ్ల సుత కలుపుతుండట. దేశంలో నూటికి ఇరవై ఐదు బస్తాలు గట్టే పోతున్నాయని ఖుద్దు సెంటరోలే చెప్పిండ్రు. మరి గాల్లెవలో దొరకబట్టి దందాలకు సప్లై కాకుండా చూసి వ్యవసాయానికి తిప్పలు లేకుండా చూడుండ్రి సార్లు జరా.